ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను చాలా సంవత్సరాల నుంచి పారాయణలో కూడా చెప్పానండి. మా వారు చనిపోయినప్పుడు నా నుదుటి మీద చెయ్యేయటం, పారాయణలు చేసుకోమంటాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఏనాడు ఆపకుండా పారాయణలు చేస్తున్నానండి. గురుచరిత్ర నూట ఎనిమిది సార్లు పారాయణ చేశాను. ఆ పారాయణ అయిపోగానే వెంకటేశ్వర వారి దగ్గరికి వచ్చి నూట ఎనిమిది కొబ్బరికాయలు ఎవ్వరి పారాయణ చేసినా సరేనండి, వెంకటేశ్వర వారి దీనిలోనే కొబ్బరికాయలు వేసేదాన్నండి. ఆ వెంకటేశ్వర తండ్రికి నూట ఎనిమిది పారాయణలు అయిపోయాక గురుచరిత్ర నూట ఎనిమిది కొబ్బరికాయలు ప్రదక్షిణానికి ఒకటి చప్పున వెంకటేశ్వర వారి దునిలో వేసుకునేదాన్నండి. అయిపోగానే ఆ స్వామివారిని ఒక ఫోటో తీసేదాన్నండి. తీస్తే దాంట్లో సాక్షాత్తు వెంకటేశ్వర వారి తంబూరా పట్టుకుని ఎదురుకుండా రెండు కోతులండి. ఒకటి మామూలుగా మనం ఎప్పుడూ చూసే కోతి, ఇంకోటి నల్ల జుట్టుతో కొండముచ్చు లాంటిది. ఈ రెండు వాటి రెండు ఎదురుకుండా తంబూరా పట్టుకుని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు ఆయన ఎదురుకుండా ఈ రెండు కోతులు నేను తీసిన ఫోటోలో పడ్డాయండి. చాలా చాలా ఆశ్చర్యపోయానండి. అసలు మళ్ళీ ఎప్పుడు పారాయణలు మొదలు పెడదామా, మళ్ళీ అయిపోగానే ఈసారి స్వామి ఏం చూపిస్తారా అని ఎంత యాంగ్జైటీ ఉండేదోనండి. ఆ స్వామివారు చూపించేదానికోసమే చాలా ఒక్కొక్క పారాయణ రెండు మూడు సంవత్సరాలు పట్టేదండి, నూట ఎనిమిది సార్లు. తర్వాత మళ్ళీ బాబావారి చరిత్ర చేశానండి నూట ఎనిమిది సార్లు, వారానికి ఒకసారి చప్పునే. ఆ నూట ఎనిమిది ఈ దక్షిణలన్నీ పెట్టుకునేదాన్నండి నూట ఎనిమిది లెక్క పెట్టి, రెండు రూపాయల బిళ్ళలు. అప్పుడు నూట ఎనిమిది పారాయణలు అయిపోగానే మళ్ళా గొలగమూడి రావటం, మళ్ళీ వెంకటేశ్వర స్వామి తండ్రికి నూట ఎనిమిది కొబ్బరికాయలు, నూట ఎనిమిది ప్రదక్షిణాలు వేయటం, మళ్ళీ ఆయన ఫోటో తీయటం. తర్వాత మళ్ళీ అందులో ఉజ్జయిని మహాకాళేశ్వరుడు పడేవాడండి. అసలు వెన్నుపూస వణికిపోయి మా కోడలు నేను దడుచుకున్నామండి ఆ ఫోటో చూసి. భయమేసి మా అబ్బాయికి ఫోన్ చేసేవాళ్ళం. అసలు మాకు భయమేస్తుంది, తొందరగా రండి, తొందరగా రండి అని మా అబ్బాయి సాయి బయటికెళ్తే వాడికి ఫోన్ చేసి ఇంటికి పిలిపించామండి. తీరా వీడియో తీస్తున్నాం కదా అండి, వీడియోలోనే పడేదండి. అసలు అబ్బా ఎంత అద్భుతంగా ఉజ్జయిని మహాకాళేశ్వరుడు పడ్డాడోనండి అందులో. ఇంకా అబ్బా ఎంత బాగుందా ఇది అని అసలు ఏనాడు పారాయణలు ఆపాలనిపించేది కాదండి. ఒక్కొక్క పారాయణ రెండు మూడు సంవత్సరాల పైన పట్టేదండి నూట ఎనిమిది. నా వెంకటేశ్వర స్వామి తండ్రి అంటే నాకు పంచ ప్రాణాలండి. వీళ్ళిద్దరికి రెండు రూపాయల బిళ్ళలు నూట ఎనిమిది నూట ఎనిమిది తీసి, అమ్మో నా వెంకయ్య తాత కదా రెండు రూపాయల బిళ్ళ కాదు, నా స్వామికి ఐదు రూపాయల బిళ్ళ పెట్టుకోవాలని చెప్పి నూట ఎనిమిది ఐదు రూపాయల బిళ్ళలు చక్కగా అన్నీ పోగు చేసి పక్కన పెట్టి వెంకయ్య స్వామి వారిది కూడా నూట ఎనిమిది పారాయణలు చేసి వారానికి ఒకసారి చొప్పున దానికి కూడా మళ్ళీ నూట ఎనిమిది కొబ్బరికాయలు వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళటం. ఇదేనండి అసలు నా జీవితం. స్వామివారు ఎంతటి మహానుభావుడంటే ఆ పారాయణలలో చేసిన అద్భుతాలు, మహత్యాలు అంతా ఇంత కాదండి. ప్రాణం అండి నాకు పారాయణలు చేయటం అంటే. ఆ వెంకటేశ్వర తండ్రి నాకు చూపిస్తాడు, ఆయన స్వప్న దర్శనాలు ఇస్తాడు. అబ్బా! ఇంతకు మించిన అదృష్టం ఇంకొకటి ఉందా? ఆయన సిద్ధి పొందిన ఎంత అద్భుతంగా స్వప్నాల్లో దర్శనాలు ఇచ్చేవారోనండి ఆ మహానుభావుడు. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రదక్షిణాలు చేసి మళ్ళీ నూట ఎనిమిది అందులో వేసుకుని ఆ స్వామివారి దిద్దుని వీడియో ఫోటో తీస్తే అండి, దాంట్లో సాక్షాత్తు సాయినాథుడు పడ్డాడండి. ఎంత అద్భుతంగా పడ్డారంటే ఆ దునిలో అసలు నాకు మాటలు చాలవండి. నేను అన్నాను, స్వామి ఉజ్జయిని మహాకాళేశ్వరిని చూపించారు, తర్వాత మీరు చూపించారు, అందులో నా సాయినాథుడిని కూడా చూపించకూడదా వెంకయ్య తాత? మీ చరిత్ర పారాయణ చేస్తున్నాను, మీ దర్శనం ఇప్పించారు, మహాశివుడి దర్శనం ఇప్పించారు, ఈసారి బాబా వారిని చూపించొచ్చుగా వెంకయ్య తండ్రి అని దండం పెట్టుకుని ఆయన ఏం చూపిస్తాడో అని నూట ఎనిమిది పారాయణలు ఎంత శ్రద్ధగా ఎన్ని సంవత్సరాలు చేసేదాన్ని. ఈ లోపల చాలాసార్లు వెళ్ళేవాళ్ళం అండి. వారానికి ఒకసారి వెళ్ళిపోయేవాళ్ళం. ఏదో పక్కన గుంటూరు వెళ్ళినంత ఈజీగా వెళ్ళిపోయేవాళ్ళం. వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళటం, శనివారం నాడు నిద్ర చేయటం, రిటర్న్లో ఆదివారం నాడు ఒంగోలు భరద్వాజ్ మాస్టర్ గారి దగ్గరికి రావటం. ఇలా మహాత్ముల చరిత్రలు అందరివేనండి. నడిచే దైవం రామిరెడ్డి తాత, తర్వాత నాంపల్లి బాబా వారు, అమ్మలు, మన ఈ మద్దాలి ఆవిడ కురుమద్దాలి అమ్మగానిండి, అనసూయ మాత, తిరుపతమ్మ, అసలు అవధూతల అన్ని, జిల్లేళ్ల మూడెమ్మ, ఈ అన్ని పారాయణలు నూటెనిమిదిలు అయిపోయిన తర్వాత వారానికి ఒకటి చప్పున అన్ని పారాయణలు చేసేదాన్నండి. మళ్ళీ వారం వారం వెళ్ళినప్పుడల్లా స్వామివారికి కమలాకాయలెయ్య, తర్వాత యాపిలికాయలు కొన, ద్రాక్షలు నూట ఎనిమిది కొని వెయ్య, అరటిపళ్ళు వెయ్య. ఎంత ప్రాణమునండి దునిలో వేయటం అంటే నాకు మహా సంతోషం. ఎంత ప్రేమో నేను అసలు మాటల్లో చెప్పలేను. మళ్ళీ ఎప్పుడెప్పుడు వెంకయ్య తాత దగ్గరికి వెళ్తామా, ఇవన్నీ ఎప్పుడు కొనుక్కుని ఆ దునిలో వేస్తానా అని ఎంత వెయ్యి కళ్ళతో ఎదురు చూసేదాన్నండి. అప్పుడు అందులో ఈ అమ్మల మహాత్ముల చరిత్రలు, అమ్మలవి అందరివి, ఈ ఈ బాబా వారిది అండి, సాయి ప్రబోధామృతము, అందరివి, భరద్వాజ మాస్టర్ గారి తండ్రి రాసిన చరిత్రలు, మిలారేప అన్ని పారాయణలు చేశానండి. ఆ మహానుభావుడు రాసినవన్నీ కూడా. మళ్ళీ వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళి మళ్ళీ నూట ఎనిమిది కొబ్బరికాయలు వేసుకునేదాన్నండి. ఇంతమంది చేశాను నేను.
మళ్ళీ స్వామివారికి ఎయ్యాల్సిందే. అందరి చరిత్రలు వారానికి ఒకసారి చేసినా వీళ్ళందరి బదులు కూడా నూట ఎనిమిది కొబ్బరికాయలు దాంట్లో వేసుకుని ఫోటో తీస్తే అండి మీరు నమ్మరు, కాళికా అమ్మవారి తల్లి పడిందండి. అది మేము రైల్లో పినాకిని రైల్లో రిటర్న్ వస్తూ ఏం చూపించారో స్వామివారని పరీక్షా ఫలితాల్లాగా ఎంత చక్కగా చూసుకునేదాన్నో ఆ కాళికా అమ్మవారిని చూసి రైల్లో వచ్చేటప్పుడు నిలువెల్లా వణికిపోయానండి. నల్లటి ఆ మంటల్లో నల్లని ఆకారం, తలకట్టు వరకు ఆవిడ ఎర్రని కళ్ళు, ముక్కు, నోరు, నాలిక బయటికొచ్చి ఎంత అద్భుతంగా వెంకటేశ్వర స్వామి వారి దునిలో పడిందోనండి. అసలు నేను చాలా చాలా ఆశ్చర్యపోయాను. అది చూసే ధైర్యం కూడా నాకు లేత లేక ఆ ఫోటోని డిలీట్ చేశానండి. ఒక సంవత్సరం క్రితం దాకా కూడా ఆ ఫోటోని ఉంచానండి చూసుకోవటానికి, కానీ గుండెల్లో నుంచి వణుకు పుట్టేదండి. తర్వాత డిలీట్ చేసేసాను దాన్ని. తర్వాత మళ్ళీ ఇలాగే పారాయణలు, ఎప్పుడు పారాయణలే కదండీ అందరి మహాత్ములవి. ఇప్పుడు దాదాపు సంవత్సరంన్నర నుంచి గురు చరిత్ర, బాబా చరిత్ర, వెంకటేశ్వర వారి చరిత్ర పారాయణలు చేసుకుంటున్నానండి. వీటివి కూడా నేను వెళ్ళినప్పుడల్లా వెంకటేశ్వర స్వామి తండ్రికి కొబ్బరికాయలు వేసుకుంటానండి. ఎంత ప్రేమంటే నర్సీపట్నం బాబుగారి తండ్రి దగ్గరికి వెళ్తే అక్కడ కొబ్బరి తోట ఉంటుందండి. అక్కడ రమణ గారిని అడిగి ఆ కొబ్బరికాయలన్నీ తెచ్చుకుని నా వెంకటేశ్వర స్వామి తండ్రి దునిలో వేసుకునేదాన్నండి. ఎక్కడికి వెళ్తే అక్కడ నా స్వామివారి షిరిడి వెళ్ళాను అనుకోండి, అక్కడ కర్పూరాలు, అగరబొత్తులు అవన్నీ షిరిడీలో కొనుక్కొచ్చి నా వెంకయ్య తాత తండ్రికి వెయ్యాలని అవన్నీ తెచ్చి గొలగమూడి వెంకటేశ్వర స్వామి వారి దునిలో వేస్తానండి. అంత ప్రేమ నాకు వెంకటేశ్వర స్వామి తండ్రి అంటే. ఒక రోజున గాణగాపురంలో కూడా ఒక అద్భుతం జరిగిందండి గురుచరిత్ర పారాయణలో. అక్కడ నాకు పూర్ణఫలం ఇచ్చారు. నృసింహ సరస్వతి స్వామి దగ్గర పాదాల దగ్గరది చాలా వండర్ జరిగిందిలేండి నూట ఎనిమిది చరిత్రల పారాయణలలో. అక్కడ కూడా కొబ్బరికాయ ఇస్తే మొన్న ఎన్నో సంవత్సరాలు దాన్ని నా ఇంట్లో దాచిపెట్టానండి. అమ్మో నేను పెద్దదాన్ని అయిపోతున్నాను, రేపు పొద్దున నాకున్న శ్రద్ధ ఇంట్లో వాళ్ళు చూపిస్తారో లేదో ఈ కాయ పట్ల, నా వెంకటేశ్వర తండ్రికి దరికి చేర్చాలని కొన్ని సంవత్సరాల క్రితం నాకు ఇచ్చిన ఫస్ట్ ఫస్ట్ చేశానండి. అప్పుడు కరోనాలు బిగిను, అప్పుడు చేశానండి నూట ఎనిమిది పారాయణలు. అప్పుడు వచ్చిన ఆ పూర్ణఫలం కొబ్బరికాయని మొన్న ఈ మధ్య నెల రోజులు అవ్వలేదండి, పెద్దదాన్ని అయిపోయాను, నాకు అరవై ఐదు సంవత్సరాలు స్వామి. రేపు పొద్దున్నే నేను లేకపోతే ఇంత అద్భుతంగా వచ్చిన ఈ కొబ్బరికాయ వీళ్ళు శ్రద్ధగా ఎవరు చూస్తారు తండ్రి, నీ దరికి చేర్చాననుకో నాకు మనశ్శాంతిగా ఉంటుందని మొన్న వారం పది రోజుల క్రితం కొన్నేళ్ల నాటి నుంచి దాచిపెట్టిన గాణగాపురంలో ఇచ్చిన కొబ్బరికాయ కూడా వెంకటేశ్వర తండ్రి దునిలో వేసుకున్నానండి. ఇంకా చాలా చాలా ఉన్నాయండి ఆ మహానుభావుడివి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.
చెప్పటం మర్చిపోయానండి. ఇప్పుడు ఈ అందరి కొబ్బరికాయలు, అమ్మలవి అన్నీ అందులో వేసిన తర్వాత, గాణగాపురం స్వామి తండ్రిది గూడా అందులో వేశాక ఒక ఫోటో తీశానండి. మహానుభావుడు తీశానని. అస్సలు అందులో భరద్వాజ్ మాస్టర్ గారు, బాబావారు పక్కపక్కన పడ్డారండి ఆ ఫోటోలో. ఎంత ఆశ్చర్యం వేసిందంటే, అంతకుముందు సెపరేట్‌గా ఒక్క బాబా పడ్డారు వెంకటేశ్వర వారి నూట ఎనిమిది పారాయణలలో. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత గాణగాపురం తండ్రిది అందులో వేసినప్పుడు బాబావారు, భరద్వాజ్ మాస్టర్ గారు పక్క పక్కనే దునిలో పడిందండి. నేను చాలా చాలా ఆనందపడ్డాను. అందరూ ఒక్కటేను అన్నది నాకు ఎన్ని వందల సార్లు ఈ పారాయణల చరిత్రలో అనుభవం అయిందో. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి.